అందరికీ నమస్కారం అండి. ప్రతి సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ మరియు వారి కుటుంబ సభ్యులు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలండి. ప్రతి మనిషి ఏదో ఒక రోజు కాలం చేయక తప్పదు. అది నేడు కావచ్చు, రేపు కావచ్చు. ఎలాంటి పరిస్థితులు ఎదురు కాకముందే మన కుటుంబ సభ్యులకు కొన్ని ముఖ్య విషయాలను తెలియజేయడం అవసరం. అవేంటంటే, అందులో మొదటిది పెన్షన్ పత్రాలు. పెన్షన్ పత్రాలు అంటే పాతవి, కొత్తవి, పీపీఓ కాపీలు, సర్వీస్ సర్టిఫికెట్, ఐడెంటిటీ కార్డు ఎక్కడ ఉంచారో కుటుంబ సభ్యులకు చెప్పాలి. లేకపోతే తర్వాత సమస్యలు ఎదురవుతాయి. అలాగే రెండోది జనన మరణ సర్టిఫికెట్లు. తనది అలాగే కుటుంబ సభ్యుల జనన సర్టిఫికెట్లు, తల్లిదండ్రుల మరణ సర్టిఫికెట్లు ఎక్కడ ఉంచారో కుటుంబ సభ్యులకు తెలియజేయాలి. అలాగే మూడోది వచ్చేసి సర్వీసు రికార్డులు. పెన్షనర్ సర్వీసు రికార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు, పుట్టిన తేదీలు సరిగ్గా ఉన్నాయో లేదో చూడాలి. వాటిని కుటుంబానికి చూపించి ఎక్కడ ఉంచారో తెలియజేయాలి. నాలుగోది వచ్చేసి పాన్ కార్డ్, ఆధార్ కార్డులు. భర్త, భార్య మరియు కుటుంబ సభ్యుల పాన్, ఆధార్ కార్డులు ఎక్కడ ఉంచారో అందరికీ తెలియజేయాలి. ఐదోది వచ్చేసి life time arrears and nomination. అంటే పెన్షనర్ మరణానంతరం ఖాతాలో ఉన్న సొమ్మును ఎవరు పొందుతారో నామినేషన్ తెలియజేయాలి. ఆ విషయం కుటుంబ సభ్యులకు తెలియజేయాలి. ఆరోది వచ్చేసి ఆస్తులు మరియు వీలునామా. అంటే తన ఆస్తులు సక్రమంగా వారసులకు బదలాయింపయ్యాయా లేదా చూడాలి. లేకపోతే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, కోర్టు కేసులు మొదలవుతాయి. జీవితంలోనే వీలునామా ద్వారా సక్రమంగా పంచి సమస్యలు నివారించండి. ఏడోది వచ్చేసి ఉమ్మడి పింఛన్ ఖాతా. పెన్షన్ ఖాతా భర్త భార్యతో జాయింట్ ఖాతా ఉందా అని చూడాలి. లేకపోతే కుటుంబ పింఛన్ పొందడం కష్టమవుతుంది. అలాగే ఎనిమిదోది వచ్చేసి బ్యాంకు, పోస్ట్ ఆఫీస్ ఖాతాలు నామినేషన్లు. అంటే అన్ని ఖాతాలు ఫిక్స్డ్ డిపాజిట్లకు నామినేషన్లు ఇచ్చాయా అనేది చూడాలి. లేకపోతే కుటుంబ సభ్యులకు వాటిని తిరిగి పొందడం కష్టమవుతుంది. ఇక తొమ్మిదోది వచ్చేసి ఆధారపడిన వారి జాబితా. అంటే రిటైర్మెంట్ ఆఫీస్కు ఆధారపడిన కుటుంబ సభ్యుల తాజా జాబితా, వారి వైవాహిక మరియు సామాజిక స్థితులు పంపాలి. కూతురు వివాహం చేసిందా, భర్త చనిపోయాడా, లేదా ఏ రకమైన సమస్యలు ఉన్నాయా అన్న అన్ని వివరాలు కూడా తెలియజేయాలి. ఇక పదోది వచ్చేసి పీపీఓలో వివరాలు సరిగ్గా ఉన్నాయా లేవా? అంటే భర్త, భార్య పేరు, పుట్టిన తేదీ పీపీఓలో సరిగ్గా ఉన్నాయా అని చూడాలి. కొత్త పీపీఓలో తరచుగా తప్పులు ఉంటాయి. అలాగే పదకొండవది వచ్చేసి వివాహ ధృవీకరణ పత్రాలు. మీరెప్పుడు వివాహం చేసుకున్నారు, ఆ సంబంధిత పెళ్లి కార్డు లేదా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ భద్రంగా ఉంచాలి. భవిష్యత్తులో సమస్యల నుండి రక్షణగా ఉంటుంది. ఇక పన్నెండోది వచ్చేసి స్థిరాస్తి పత్రాలు. అంటే ఇల్లు, భూమి, ఫ్లాట్లు, సైట్లు వంటివి ఎక్కడ ఉంచారో కుటుంబ సభ్యులకు చెప్పాలి. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి.